ఉజ్జయిని అమ్మవారి బోనాల జాతర వైభవంగా జరుగుతుంది. ఉజ్జయిని అమ్మవారి జాతర అంటే ఇది ఒక రాష్ట్ర పండుగ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ బోనాల జాతరని నిర్వహిస్తుంది సికింద్రాబాద్ లో. మనం మాట్లాడదాం, మనతో పాటు సురిటి ఫ్యామిలీ ఉన్నారు. ఏడో తరం అంటే ఈ సురిటి కుటుంబం నుంచే ఉజ్జయిని అమ్మవారి ఆలయాన్ని ఏర్పాటు చేయడం, తరతరాలుగా ఈ ఉత్సవాలు వైభవంగా జరిగేలాగా చూస్తున్నారు. మాట్లాడదాం, మనతో పాటు సురిటి కామేష్ గారు ఉన్నారు. ముఖ్యంగా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఏంటి అమ్మవారి ప్రత్యేకత, ఎందుకు ఇక్కడ ఆలయాన్ని ఏర్పాటు చేశారని మీ కుటుంబ సభ్యులు?
శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవస్థానం. నా పేరు Suriti Kameshwar, founder family member, seventh generation. పద్దెనిమిది వందల పదమూడులో బర్మా బ్రిటిష్ మధ్య యుద్ధం జరిగినప్పుడు ఈయన ఆర్మీ సోల్జర్ సురిటి అప్పయ్య గారు. సో ఈయన ఈయన బెటాలియన్ని మధ్యప్రదేశ్లో ఉజ్జయినికి పంపడం జరిగింది. అక్కడ జూన్ జూలై మాసం అయిన చేత ఆ వర్షాలు పడ్డ కాలంలో క్రిమికీటాలు పుట్టే స్థలంలో అవి పుడితే కలరా వ్యాధి రావడము, ప్లస్ ప్లేగు వ్యాధి ఇవన్నీ రావడం అనేది జరిగింది. సో ఆ సమయంలో ఆ వ్యాధికి మరణం తప్ప ఇంకా వేరే వ్యాధి మెడిసిన్ లేదు. ఆ సమయంలో అమ్మవారు అక్కడ ఆరు శక్తిపీఠం గట్కాలి అని పిలుస్తారు. సో అమ్మవారిని అక్కడ వెళ్ళేసి ప్రార్థించి, అమ్మ మమ్మల్ని ఈ రోగం నుండి కాపాడి ఈ యుద్ధం నేను గెలిస్తే మా పుట్టిన స్థలమైన ఈ ఏరియాకి వచ్చి నేను స్థాపన చేసుకుంటాం తల్లి అని ఆయన మొరబెట్టుకున్నాడు. మొరబెట్టుకుంటే ఆ మొరకు ఆలకించి అమ్మవారు సాక్షాత్ దర్శనమిచ్చి తదాస్తు అని చెప్పడము ఆయన ఇది చేయడం జరిగింది. పద్దెనిమిది వందల పదిహేను సంవత్సరంలో ఆయన ఒక కుంకుమ భరణిలో ఒక తాళపత్ర గ్రంథంని తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారిని ఒక చెక్క విగ్రహం, ఇప్పుడు నా రూమ్ లో ఉంటుంది ఆ ఫోటో, ఆ చెక్క విగ్రహం అనేది స్వయంగా ఆయన ఆర్మీ సోల్జర్ ఒక శిల్పిలాగా కళ్ళు మూసుకొని ఏ రూపమైన దర్శనం ఇచ్చారు ఆ రూపంతో చెక్క విగ్రహం చెక్కి ఇక్కడ ప్రతిష్ట చేశారు. అంటే ఉజ్జయిని ఉజ్జయిని అనేది క్యాపిటల్ ఆఫ్ మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ నుండి తీసుకుని ఉజ్జయిని అనేది మహాకాళి మహాకాళేశ్వరుడు, గట్కాళి మహా కాళేశ్వర మహా తీసుకున్నాడు. ఇక్కడ కాళి మహాకాళి, మహాకాళి కాదు మహాకాళి, మహాకాళి నామకరణం చేసి ఇక్కడ పూజలు నిర్వహిస్తుంది. దేవాలయం తర్వాత మన హిందూ సాంప్రదాయంలో వాటర్ అనేది కంపల్సరీ కనుక ఇక్కడ బావి అనేది తవ్వడం జరిగింది. బావి బావి తవ్వుతుండగా మాణిక్యాల దేవి అనేది ఇక్కడ లభించడం జరిగింది. మాణిక్యాల దేవి. సో ఆ మాణిక్య దేవి అని నువ్వు ఎలా అంటావు అంటే, ఒక ఆరేళ్ల పాపకు అమ్మవారు పూనుకొని, అమ్మ తల్లి మీరు ఎవరైనా అడగగా నేను మాణిక్యాల దేవిని నా అక్క కుడి పక్కకు నన్ను స్థాపన చేయండి, మిమ్మల్ని చల్లగా చూస్తాను. ఒకటేమో మహాకాళమ్మ ప్రతిష్ట, ఇదేమో స్వయంభు మాణిక్యాల దేవి. ఏ గుడికైనా ఒక్క అమ్మవారు అంటే ఈ ఉజ్జయిని మాకు ప్రత్యేక ఇద్దరు అమ్మవారు, ఒక తెలంగాణ నుండి వచ్చి ఒక ఉజ్జయిని నుండి వచ్చి ఇద్దరు అమ్మవారు. సో ఆనాటి నుండి ఈయన పూజలు ఒక తాళపత్ర గ్రంథం, ఇప్పటికి కూడా తాళపత్ర గ్రంథం ఉంది, మీకు చూపించలేము, కానీ దాంట్లో స్పష్టంగా చేసి రాసి ఉన్నది. ఏ సమయంలో అంటే అప్పుడు సమయం అంటే జాములు అంటుంది. ఈ జామున ఈ సమయంలో ఈ కార్యక్రమం చేస్తే అమ్మవారికి మనం చేసే పూజ ఏదో అది మనం స్వీకరిస్తుంది, మనం కోరుకున్న కోరికలు తీరుతాయని కూడా ఆయన స్పష్టంగా నమ్మి అదే విధంగా మేము ఏడో తరంలో కూడా ఆ తరతరంలోనే అది పాటిస్తూ నేటి కూడా పాటిస్తూనే ఉన్నాం ఆ పూజలు.
ఇక్కడ బోనాల ఉత్సవాలు ఎలా జరుగుతాయండి? అసలు ఆ రోజు ఎలా ఉంటుంది? బోనాలంతా కూడా బోనాల ప్రారంభం ముఖ్యంగా ఇది రాష్ట్ర ఎన్నో బోనాలు వేడుకలు జరుగుతాయి, అనేక ఆలయాల్లో జరుగుతాయి. కానీ ఇక్కడ బోనాల ఉత్సవాల్ని అధికారికంగా ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం, అధికారికంగా నిర్వహించాలి. ఇక్కడ ప్రత్యేకత ఏంటండి? ఎలా జరుగుతుంది Bonalu ఈరోజు?
అసలు మెయిన్ బోనం అనేది పుట్టిందే ఈ దేవస్థానం. ఈ అంటే ఆ బోనం అన్నంగా అమ్మవారికి సమర్పించే నైవేద్యం. మనం ఏదైతే ఏదైనా భక్తులకి ఏదైనా పూజ చేస్తే ఇంత ప్రసాదము ఇది అని ఆ సమయంలో అది అమ్మవారికి ఆ రకంగా ప్రసాదం అయితే నైవేద్యం సమర్పించి ఆయన ఏదైతే కోరిక కోరి ఇవన్నీ పొందడం జరిగింది.
నైవేద్యం అంటే ఏమేమి సమర్పిస్తారు కామేశ్వర్?
దాంట్లో బెల్లం అన్నం ఉంటుంది, పెరుగన్నం ఉంటుంది, పసుపు అన్నం ఉంటుంది, రకరకాల. అంటే దీంట్లో ఎలా అంటే అది భుజిస్తే యాంటీబయాటిక్ ఏదైనా రోగం ఉన్న క్రిమి కీటకాలు నశిస్తాయి అనమాట. దీంట్లో యాపకు తీసుకున్నా, నిమ్మకాయ తీసుకున్నా, పసుపు తీసుకున్నా, ఇవైనా యాంటీబయాటిక్ వనమూలికలు ఇవి తీసుకుంటే మనకు కూడా ఇప్పుడు తీసుకున్న ఎన్నో రోగాలు కూడా దాంతో పోతాయి కనుక ఆ రోగంకి ఈ మెడిసిన్ పనిచేస్తుంది అంటే ఆ రకంగా అది పెట్టడం జరిగింది.
ఈసారి ఎలా ఉండబోతున్నాయి? ఈసారి ఉజ్జయిని అమ్మవారి బోనాల జాతర ఈసారి ఎలా ఉండబోతుంది?
బ్రహ్మాండంగా ఉంటాయి. గత సంవత్సరం తీసుకుంటే దాదాపు ముప్పై లక్షల మంది భక్తులు విచ్చేసి ఉన్నారని మాకు అంచనా ఉంది. ఈసారి అధి అధికంగా ఇంకో ఐదు లక్షలు పెరిగేది ఉంది కనుక లాస్ట్ టైం ఆరు లైన్ అనేది ఏర్పాటు చేయడం, ఈసారి అధికంగా ఇంకో లైన్ కూడా ఏర్పాటు చేస్తారు. విఐపీలో బ్యాక్ నుండి కూడా ఇస్తాము. సో లాస్ట్ టైం చాలా మంది అడిగితే మాకు పదిహేను నిమిషాల్లో దర్శనం అయింది అన్నారు. ఈసారి ఆ లైన్ కూడా పెడుతున్నా, భక్తులు పెరిగినా సరే అదే పదిహేను నిమిషాలైనా పర్వాలేదు, ఈజీగా దర్శనం అవుతుందని నేను అనుకుంటున్నాను.
చాలా మంది సందేహం ఏంటంటే కామేశ్వర్ గారు, ఈ బోనం అందరూ సమర్పిస్తారు కదా, లక్షల్లో వస్తూ ఉంటారు, తర్వాత ఏం చేస్తారండి? ఆ Bonalu ఏం చేస్తారు? ఆ తర్వాత ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ ఆ బోనము సమర్పించే బోనాన్ని మేము రతి అంటాము, ఆంధ్రలో కుంభాలు అంటాము. కుంభంగా చేసేసి మొత్తము మూడు కుంభాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిపైన మా పూర్వీకులు ఏదైతే చెప్పిండ్రో ఆ విధంగా మేము అన్నీ చెప్పకూడదు, అవన్నీ మేము ఇది చేసిన దానిపైన దీపాలు పెడతాం. దీపాలు పెట్టిన తర్వాత మా యొక్క హక్కుదారులు దాదాపు అంటే నలభై మూడు కుల వృత్తులు వాళ్ళు దీంట్లో పార్టిసిపేట్. ఆనాటి నుండే మనమంతా దైవం దగ్గర అంతా సమానమే అని చుట్టాపై చాటి చెప్పిండు. సో ఆ కుల వృత్తుల వాళ్ళతోటి ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. సో అందరు పార్టిసిపేట్ చేసేసి ఆ ఆరతులు ఇచ్చేసి మహా ఆరతులు ఇచ్చి సో దాని తర్వాత బలి కార్యక్రమం అనేది మొదలవుతుంది. బలి అంతా మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ భవిష్యవాణి ఉంటుంది, బహుశా రంగం, రంగం తర్వాత మళ్ళీ అంబారి. ఇలా అంటే ఆయన పెట్టిన సిస్టమ్ ప్రకారంగా నేటి కూడా ఫాలో అవుతున్నాము.
మీరు ఏడవ తరమా?
అవునండి, నా పేరు సుర్టి కామేశ్వర్, మా బ్రదర్ సుర్టి రామేశ్వర్, మేమిద్దరు అన్నదమ్ములు.
రంగం అనేది చాలా ఆసక్తిగా ఉంటుంది. చాలా చోట్ల బోనాల తర్వాత రంగం నిర్వహిస్తే అందులో ఉజ్జయిని అమ్మవారికి సంబంధించిన రంగం కార్యక్రమం అనేది చాలా ఆసక్తిగా ఉంటుంది. ఈసారి ప్రత్యేకత ఎలా ఉండబోతుందండి?
భవిష్యవాణి అంటే ఇప్పుడు ఏది మనం ఇన్ని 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 ఏళ్ళ సార్ చూస్తున్నాం, ఏది అబద్ధం కాదు. అంటే దాని దాని మహిమ ఏంటంటే అమ్మవారు వచ్చి ఆ మహిళ మీద వచ్చేసి నిజం అనేది ఏదో చెప్పి ఒక పది పది నిమిషాల్లో కార్యక్రమం అనేది ముగిస్తుంది. సో ఈసారి కూడా మనం చేసే పూజలు గింజలు అమ్మవారికి సంతోషం ఇచ్చి ఇంకా మంచిగా మనల్ని ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను.
Thank you అండి. ఏడవ తరం వ్యవస్థాపక చైర్మన్ గా ఉన్నారు సురిటి కామేష్ గారు. ఇలా ఒకసారి మనం చూడొచ్చు ఎంత వైభవంగా ఉజ్జయిని అమ్మవారి బోనాల వేడుక జరుగుతుందో. ఇది రాష్ట్ర పండుగ. అత్యంత వైభవంగా అమ్మవారి బోనాల ఉత్సవాలు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది.
ఇచ్చే వాళ్ళు.
ఇలా తెలంగాణలో అత్యంత విశిష్టమైనవి, ప్రత్యేకమైనవి ఉజ్జయిని అమ్మవారి బోనాల జాతర. శేషు ABP Desam, Secunderabad.